తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ దొడ్డిగర్ల సువర్ణ రాజుపై తప్పుడు కథనాలు రాస్తే సహించేది లేదని జన సైనికులు హెచ్చరించారు. జనసేన పార్టీపై అక్కసుతోనే వైసీపీ బ్లూ మీడియా తప్పుడు ఆరోపణలు చేస్తుందని మండిపడ్డారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం సేకరించిన బియ్యాన్ని ఇన్ఛార్జ్ అమ్మేసుకున్నాడు అన్న తప్పుడు కథనాన్ని తీవ్రంగా ఖండించారు. తప్పుడు కథనాలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జన సైనికులు వార్నింగ్ ఇచ్చారు.
గోపాలపురం నియోజకవర్గం ఆవుపాడు నల్లజర్ల మండలం ఆవుపాడు గ్రామ సర్పంచ్ని మరియు జనసేన పార్టీ జిల్లా కార్యదర్శిని. అయితే మా మొన్న వరదల్లో విజయవాడలో వచ్చిన ముంపు ప్రాంతాల వరద బాధితులకి అందరికీ కూడా మనం సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనం కొంత అమౌంట్ ఇవ్వాలని చెప్పి అప్పట్లో ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారి ద్వారాగా సీఎం రిలీఫ్ ఫండ్కి చంద్రబాబు నాయుడు గారికి కొంత అమౌంట్ పోజేసి నాలుగు మండలాల తరఫున ఇవ్వడం జరిగింది. అలాగే ఆ ముంపు ప్రాంతాలకి ఇదే మండలాల నుంచి వాటర్ ప్యాకెట్లు కానీ, బియ్యం ప్యాకెట్లు కానీ, బిస్కెట్ ప్యాకెట్లు కానీ మన కార్యకర్తలు అందరూ కూడా పట్టుకెళ్ళి అక్కడ పంచడం కూడా జరిగింది. పంచడం జరిగింది. ఈ రెండు సమస్యలు ఈ రెండు అయిన తర్వాత మూడో భాగం ఏంటంటే రైస్ పోజేసి మనం విజయవాడ పట్టుకెళ్ళి ఈ రైస్ కొంత కలెక్ట్ చేసి మనం ఇస్తే బాగుంటుందని చెప్పే ఉద్దేశంతో పార్టీ కార్యకర్తలు ఇన్ఛార్జి సుమన్రాజు గారితో సహా అందరూ కలిపి బాధ్యత పోజేస్తాం బాగుంటుందని చెప్పేసి బియ్యం కలెక్ట్ చేయడం జరిగింది. ఆ బియ్యం పోజేసి అక్కడ ఒక చోట నిలవబెట్టడం జరిగింది. నిలబెట్టి అవి పట్టుకెళ్దామంటే పెద్ద నాయకులు పై నాయకులకి అడిగితే పట్టుకెళ్దాం పట్టుకెళ్దామని కొంచెం లేట్ చేయడం కూడా జరిగింది. అది అప్పుడు వరదల బాధితులను బియ్యం ఇంకా అక్కడ ఎక్కువైనాయి. ఆ బియ్యం మరీ పట్టుకెళ్ళినా వాళ్ళకు అంత ఉపయోగం కాదు. అది ఏదైనా చేసి ఆ బియ్యాన్ని మా మార్పు చేసి క్యాష్ రూపంలో పట్టుకెళ్ళి సీఎం సహాయ నిధికి, సీఎం రిలీఫ్ ఫండ్కి ఇద్దామని చెప్పేసి మన అందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఆ అమౌంట్ బియ్యం అమ్మిన డబ్బులు నలభై బియ్యం వచ్చిన బియ్యం నలభై టన్నుల చిల్లర వచ్చినాయి. నలభై టన్నుల చిల్లరకి పది లక్షల అరవై వేలు చిల్లర క్యాష్ కూడా రావడం జరిగింది. అది దొడ్డిగారు సువర్ణరాజు గారు అకౌంట్లో ఆ భద్రపరచడం జరిగింది. ఆ అమౌంట్ ఎక్కడ కూడా ఏ రూపాయి కూడా పోలేదు. ఆ రూపాయి అంతా భద్రంగానే ఉన్నాయి. ఆ అమౌంట్ ఏంటంటే సీఎం నిధికి పట్టుకెళ్ళి ఇద్దాం కళ్యాణ్ గారి ద్వారాగానని చెప్పేసి అందరూ అనుకుని దానికి కొంచెం టైం లేట్ అయింది. ఈ లేట్ అయిన కారణంగా మనకి బురద జల్లాలని చెప్పి సాక్షి మీడియా అలాగే ఎన్టీవీలోనూ ఏ రకంగా బురద జల్లాలని, ఏ రకంగా తగులు పెట్టాలి, ఈ రెండో గ్రూపు ఉంది, ఆ రెండో గ్రూప్ వాళ్ళు మాకు చెప్పడం జరిగిందని అంటున్నారు. ఎవరు చెప్పారు? రెండో గ్రూప్ అనేది గోపాలపురం నియోజకవర్గంలో లేదు, అంతా ఒకే గ్రూపు. ఈ గ్రూప్ అంతా కూడా అనుకుని చేసిందే ఇది. ఈ డబ్బులు అయితే ఏ రోజైనా సరే పట్టుకెళ్ళి మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని మన పెద్దలు కూడా చెప్పడం జరిగింది. దానికి కొంత కాలయాపన జరుగుతూ వాస్తవమే కాదని అంటలా. ఆ అమౌంట్ అయితే ఏ రూపాయి కూడా దుర్వినియోగం జరగలేదు, ఎవరో స్వాహా చేయలేదు, ఎవరో మింగలేదు అని మేము చెప్తున్నాం. అది సువర్ణరాజు గారు ఇన్ఛార్జి కాబట్టి ఈ నియోజకవర్గానికి ఆయన ద్వారాగా ఆయన అకౌంట్లో ఆ డబ్బులు భద్రంగానే ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడైతే అనుమతి ఇస్తే కళ్యాణ్ మన కళ్యాణ్ గారి ద్వారాగా డిప్యూటీ సీఎం గారి ద్వారా పట్టుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయనకి ఇద్దామని చెప్పేసి ఆలోచనే తప్ప రెండో ఆలోచన లేదు, రెండో గొడవ లేదు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో రెండు గ్రూపులు మూడు గ్రూపులు అనేది అసలు లేవు. అంతా కూడా ఒకే గ్రూపు, ఒకే మాట, అందరూ అనుకుని పోజేసి ఇచ్చినయే. కానీ వీళ్ళందరూ కూడా ఈ మీడియా వాళ్ళు రాయవలసింది ఇంకోటి ఉంది. మేము అక్కడ పట్టుకెళ్ళి వ్యాన్లతో పట్టుకెళ్ళినప్పుడు రాయాలనేది అది ఎన్టీవీకి సాక్షి టీవీకి తెలియలేదు. తర్వాత సీఎం చంద్ర మన ఎమ్మెల్యే గారికి సీఎం నిధికి సహాయ నిధికి మండలానికి ఇంత అని చెప్పి పోజేసి మేము నాలుగైదు లక్షలు క్యాష్ కూడా ఇవ్వడం జరిగింది. నా వంతు యాభై వేలు, అలాగే నాలుగు మండలాల నుంచి నాలుగు లక్షలు పోజేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ వారు కూడా పట్టుకెళ్ళి అంతా నియోజకవర్గం అంతా పోజేసి సుమారు కోటి రూపాయలు ఎమ్మెల్యే గారు కూడా పట్టుకెళ్ళి సీఎం సహాయ నిధికి ఇవ్వడం జరిగింది. ఈ నియో ఈ నియోజకవర్గం నుంచి మా వరకు మేము ఇచ్చింది జనసేన కార్యకర్తలు కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు రాయడానికి వీళ్ళకి నోటు రాలేదు. అప్పుడు రాయడానికి వీళ్ళు జనసేన వాళ్ళు డబ్బులు పోసి ఇచ్చారన్నది రాలేదు. తర్వాత అక్కడికి వెళ్ళి మోకాళ్ళు లోతు నీళ్ళలో బొడ్డు లోతు నీళ్ళలో దిగి పంచిపెట్టారు అన్నది రాలేదు. ఇవాళ బియ్యం డబ్బులు ఒక చోట పెట్టి మేము ఆ డబ్బులు రూపాయి కూడా స్వాహా చేయకోకుండా ఆయన దగ్గర అలా పెట్టి ఈ నియోజకవర్గ నాయకత్వం అతను వహిస్తున్నాడు కాబట్టి అతని దగ్గర అమౌంట్ పెట్టడం జరిగింది. ఆ అమౌంట్ భద్రంగానే ఉంది, అంతే తప్ప అందులో ఎవడు స్వాహా చేయలేదు, ఎవడు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. కావాలంటే ఇదిగో బ్యాంక్ అకౌంట్లో కూడా ఈ అమౌంట్ ఈ రోజు కూడా బ్యాంక్ అకౌంట్లో ఆయన అకౌంట్లోనే ఉంది. అది కూడా మీరు కలెక్ట్ చేసి చూసుకోవచ్చు. మీ మీడియా సమావేశం ఈ మీడియా వారికి మిత్రులు చెప్పడం ఏం జరిగిందంటే, ఇప్పుడు ఈ అమౌంట్ అంతా కూడా మేము పది లక్షల అరవై ఏడు వేల చిల్లరే డబ్బులు బ్యాంకులోనే ఉన్నాయి. ఈ డబ్బులు ఈ డబ్బులు పూర్వంగా ఏ
జనసేన పార్టీ గోపాలపురం నాయకుడు దొడ్డిగర్ల సోమరాజు గారు అవినీతి చేశారు. పేద ప్రజలకి దగ్గర నుంచి బియ్యం పోగేసి వరద బాధితులకు ఇస్తానని చెప్పేసి అని ఇవ్వకుండా అది అమ్ముకుని సొమ్ము చేసుకుని అది వాడుకున్నాడని చెప్పేసి అని ఈ బ్లూ బ్లూ మీడియా ప్రసారం చేస్తుంది. అది వందకి వంద శాతం అవాస్తవం అండి. ఎందుకంటే బియ్యం ఎవరి దగ్గర కూడా రేషన్ షాపుల దగ్గర దొంగిలించి తెచ్చినవి కాదు, లేకపోతే ఉన్నతమైన వ్యక్తుల దగ్గర తీసుకుని మేము అమ్ముకున్నదే కాదు. ప్రతి గ్రామంలో కూడా పోగు చేసి జన సైనికులు ఆ ఆ బియ్యాన్ని పోజేస్తే ఆ సరియలో ప్రభుత్వం ప్రభుత్వం అక్కడ వరదల బాధితులకి ఏదైతే ఉందో అక్కడ ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి టైం కుదరక ఇప్పుడు మనం ఇవ్వడం బాగోదని చెప్పేసి దాన్ని అలాగా ఆపితే అవి కొన్నాళ్ళకి పాడైనాయి. పాడైనటువంటి వాటిని వృధాగా పాడు చేయడం ఎందుకని చెప్పేసి అని ఎక్కడైతే ఎక్కువ అమౌంట్ వస్తుందో అక్కడ అమ్మి సొమ్ము చేసి సీఎం గారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో పో అది అమ్మడం జరిగింది. దాన్ని సోమరాజు గారి అకౌంట్లోనే ఉంటాయి ఉన్నాయి కానీ మాకు టైం కుదరలేదు. అది పార్టీ ముఖ్య నాయకులకి అందరికీ కూడా విషయం తెలిసిన విషయమే. కానీ ఈరోజు ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ పార్టీ, వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి మా జనసేన పార్టీ మీద, మా మీద ప్రజల సేవ చేసేటటువంటి జనసేన పార్టీ ఏదైతే ఉందో దాని మీద బురదజల్లి వాళ్ళకు ఉన్నటువంటి అత్యుత్సాహాన్ని ప్రజలు తెలియ బయట తెలియపరుస్తున్నారు. దీన్ని తీవ్ర పార్టీ అంటే ప్రజలకు సేవ చేసేది తప్ప మీలాగా అవినీతి చేసేది కాదు. ఇది అవినీతి పార్టీలోంచి పుట్టిన పార్టీ. మీ పార్టీ ఎటువంటి పార్టీ అంటే తండ్రి చావు నుంచి, అక్రమ ఆస్తుల నుంచి, చెల్లిని ఆస్తుల్లో సంబంధం లేదని గెంటేసినటువంటి పార్టీ మీది. అటువంటి పార్టీలో అటువంటి పార్టీలో మీలో ఉంటారు తప్ప దొంగలు. జనసేన పార్టీ అంటే నీతి నిజాయితీ గల నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన స్థాపించిన పార్టీలో నిజాయితీ పరులే ఉంటారు తప్ప మీలంగా మీలాంటి అక్రమార్కులు ఎవరు ఉండరు. ఆ విధంగా మీరు ఈ ఈ విషయాన్ని మమ్మల్ని ఏదో తొక్కాలి, మమ్మల్ని ఏదో చేయాలని చెప్పేసి అని మీరు చేస్తున్న విషయంలో మేము ఇంకా బలపడతాం తప్ప మేమేమీ తగ్గిపోం. ఇదే విధంగా మీ మీ ఆలోచనలు మీ విధానాలు మార్చుకోకపోతే ఇంకా బలంగా మేము ముందుకు నడిచి రానున్న రోజుల్లో మీ వైఎస్ఆర్ పార్టీకి ఇప్పుడు వచ్చిన సీట్ల కంటే కూడా రానున్న రోజుల్లో అవి కూడా రాకుండా భూస్థాపితం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.